ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కూడా మరి ఇంట్లో పనిచేసే వాళ్ళ గురించి, సర్వెంట్ల గురించి చెబుతానండి. చాలామంది పని వాళ్ళ మీదని వీడియోలు అది పని వాళ్ళు ఇలా ఉంటారు అలా ఉంటారని పెడుతున్నారు కదా. అంటే అలాగా నిందేసేయటం వల్ల చాలామంది బాధపడిన వాళ్ళు ఉన్నారు, నిందకి గురయ్యి శిక్షకి గురయ్యి అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారండి. నేను ఎందుకు చెబుతున్నాను అంటే అందరూ అలానే ఉండరండి. ఇక్కడేనండి, మా ఊళ్ళోనే, ఈ వీధి దాటిక ఇంకో వీధి, ఇక్కడే జరిగింది. మా పిల్లలు చిన్నప్పుడు ఎప్పటి నుంచో ఉండే పని అమ్మాయి మీద ఇంట్లో బంగారం పోయిందని ఆ అమ్మాయిని నిందించి శిక్షించి బాధించారు ఆ అమ్మాయిని. అప్పుడు చాలా గగ్గోలు కింద చెప్పుకున్నారన్నమాట. అయితే దేవుడు ఉన్నాడనే నిదర్శనం కనపడింది, ఆ బంగారం గురించి బయటపడింది. అది ఏంటనేది మీకు నేను చెబుతాను. ఇప్పుడు వీడియోలు ఏమని పెడుతున్నారండి, వీడియోలు చాలామంది చేస్తున్నారండి. ఏమంటున్నారంటే పని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మానేస్తారు, ఇష్టం వచ్చినట్టు సెలవులు పెడతారు, ఇంట్లో సరుకులు మిస్ అయిపోవాలంటే పని వాళ్ళ వల్లే అని అది మాట్లాడుతున్నారు. ఇప్పుడు 10 మందిలో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అందరినీ పనివాళ్ళు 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 అంటున్నాం మనం. వాళ్ళు పని చేసుకున్నంత మాత్రాన వాళ్ళు సీపు బుద్ధితో ఉంటారు, అలాగే చేస్తారని మనం అనుకోకూడదండి. దొంగ బుద్ధులు ఏమి ఉండవు కదండి. చాలామంది నిజాయితీగా నిక్కర్షగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు కదా. 100కి 90 మంది ఉండొచ్చు, 10 మంది ఇలాగ ఉండొచ్చు, ఉండరు అని నేను అంటలేదు. కానీ అలా ఉన్న వాళ్ళని మనం ఉంచుతామా? మానిపించేసుకుంటాం కదా. ఇప్పుడు మన ఇంట్లో ఏదో పోయింది ఒకటి, ఓ బంగారమా కొంచెం డబ్బు పోయిందనుకోండి, అప్పుడు ఏమంటాము? మన ఇంటికి పని మనిషి వస్తూ వెళ్తూ ఉంటుంది కాబట్టి ఇంకా పని మనిషే పట్టిపోయిందని పని మనిషి మీదే మనకు అనుమానం, పని మనిషిని నిందింతాం, నిలదీస్తాం. మరి మన ఇంట్లో వాళ్ళు ఎవరో తీయొచ్చు, ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడంట. ఇంట్లో కూడా కదా నేను ఎలాగా దొరకనని వాళ్ళు అనుకుంటారు. ఆడవాళ్ళైనా మగోళ్ళైనా ఇంట్లో వాళ్ళు ఎందుకు చేస్తారని ఇంట్లో వీళ్ళు అనుకుంటారు. ఇప్పుడు పనివాళ్ళు కాబట్టి వాళ్ళని నిందింతారు, వాళ్ళనే నిలదీస్తారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అని తెలిసిన తర్వాత బయట పెడతారా? అయ్యో పాపం పని ఆవిడని అలా గుర్తుని నిందించే మనం ఇంట్లోనే జరిగిందని చెబుతారా? చెప్పరు. ఏంటి మన తన అనే భావన అంతే కదండి. మరి పని వాళ్ళంటే మరీ లోకుగా మాట్లాడటం తప్పండి. మరి అలా నిందలు వేసి నిందలకు బలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. శిక్ష అనుభవించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. మాకు ఇక్కడే కొంచెం దగ్గరలోనే ఉంటారండి, బాగా ఉన్నత అయిన వారు. ఏనాడు నుంచో చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి. మరి మా పిల్లలు చిన్నప్పుడు జరిగింది. ఆ అమ్మాయి అటు ఇటు వస్తే పిల్లలతో అయ్యి వచ్చి, అంటే పెళ్ళైన అమ్మాయిలండి, ఆడుకోవటం, మాట్లాడటం అందరితోటి ఉండేది, తెలుసు మాకు. అయితే ఏనాడు నుంచో ఎప్పటి నుంచో ఉందన్నమాట, ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే ఆ ఇంటి యజమాని సాయంకాలం వచ్చిన తర్వాత ఈ ఉంగరాలు, ఈ వాచీలు, ఈ మెడలో సాయన్లు ఇవన్నీ తీసేసి ఒక టీపాయ్ ఏదో ఒకటి ఉంటాయి కదండి హాల్లో టేబుల్ మీద, ఆయన ఒక చోటలా పెట్టేస్తారంట ముద్ద. ఎప్పుడు అది అలవాటంట. మళ్ళీ రేపు బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటారంట ఆయన, అదే అలవాటు. అంతే, అలాగే జరుగుతూ ఉంది. అది జరుగుతూ ఉండేటప్పటికి మరునాడు ఆయన మళ్ళీ యథావిధిగా వేసుకుందామని చూసేటప్పటికి లేవు అక్కడ వస్తువులు. అయితే ఇంకేంటి, ఇంక ఈ పని మనిషి ఉంది కాబట్టి ఇంకెవరు వస్తారు మన ఇంటికి అనుకొని ఈ అమ్మాయిని అడిగారు. అడిగితే నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను, మీరు పెట్టుకునేది కూడా చూస్తున్నాను నేను, మీరు మీ వస్తువులు అక్కడ ఉంటో నాకు తెలుసు, నేను ఎందుకు తీస్తానండి, నేను తీయలేదండి మొర్రో మొత్తం అని ఆ పిల్ల ఎంత కాళ్ళు చేతులు పట్టుకున్నా రక్తాలు వచ్చేలాగా కొట్టి శిక్షించారండి ఆ పిల్లని. కొడితే ఇంకా చచ్చిపోతుంది అన్నమాట, ఇంకో రెండు దెబ్బలేస్తే అలా చేసేసారంట. అయితే మానవత్వం ఎక్కడో దుక్కుని ఉంటుంది కదా, ఆ ఇంట్లో వాళ్ళే కూర్చుని మరి ఎవరో మరి ఆ యజమాని అబ్బాయి ఎవరో తెలియదు కానండి, అలా కాదు పొద్దుట ఎవరన్నా వచ్చారా ఏంటి చెప్పు అంటే, ఇంక ఈ దెబ్బలు తిని తిని ఇంకా పిల్లకి పొద్దున్న టైం కదండి, ఏమి తిన్నదో లేదో, ఆ పిల్ల కొంచెం పక్కగా ఉండేదండి. అయితే ఇంకోసం జోలిపోతుందంట, పడిపోతుంది అన్నమాట. అప్పుడు కొంచెం మంచినీళ్ళు అయ్యి పట్టించి అలా కాదని అడుగుతుంటే ఆ అబ్బాయి అడిగాడంట, ఎవరన్నా వచ్చారా ఏంటి గుర్తు తెచ్చుకో అంటే ఎవరో రాలేదంటుంది, మైండ్ లేదు అంటే, అలా కాదు అసలు ఎవరన్నా పొద్దుటి టైంలో వచ్చారా, తలుపు అయ్యి తీసేవా, పని మనిషి పనమ్మాయి ఉంటే తలుపు తీస్తుంది కదండి అంటే, అవునండి పొద్దున్న ఒక ఆడావిడ వచ్చింది, హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఉంది, తలుపు కొట్టింది, తలుపు కొట్టి వాళ్ళ నాన్నగారి పేరు అడిగింది, ఇంటి యజమాని పేరు చెప్పింది. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో ఆ పేరు అన్నీ కనుక్కుని తను ప్లానింగ్ మీద ఉందన్నమాట అండి. అందుకని ఇంటి యజమాని పేరు కూడా అడిగింది కదా, పేరు చెప్పేటప్పటికి ఎవరన్నా ఏమనుకుంటారో తెలుసు కదా అనుకుంటారు, నేను తెలుసమ్మా ఆయనకి, నేను వచ్చానని చెప్పమందంట తలుపు తీస్తే. ఆయన పేరు నాకు తెలుసు అండి, ఇప్పుడు నేను చెప్పకూడదు కదా మరి, బాగోదు కదండి అని అంటేనే అయితే చెప్తానండి అని వెళ్ళింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి వెళ్ళొచ్చి ఇలాగ ఇది ఏం చేసింది, లోపలికి వచ్చి ఇది ఆనుబోను మొత్తం మీద ఎప్పటి నుంచి ప్లాన్ మీద ఉందో ఈ ముద్ద ఆయన తీసి అక్కడ పెట్టిన ముద్ద హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంది.
ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చింది, ఇంకా లేగలేదని చెప్తుందో ఏదో చెప్తుంది కదా, లేదు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని అటు ఇటు చూసి పిల్ల తలుపేసేసుకుని వెళ్ళిపోయి ఆవిడకి సాయం చేస్తుంది. ఆవిడ పూజలు పునస్కారాలు చేసుకుంటారు పొద్దున్నే కదండి, చేసుకుంటున్నారంట ఆవిడ. ఆ అమ్మాయి వెళ్ళిపోయి పనిలో ఉంది కదా. ఈ యజమాని ఏంటి ఎప్పుడు రోజులాగే యథావిధి ఆయన స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ చేసి తన వస్తువులు తను పెట్టుకుందాం, అందరూ లేవు అక్కడ. అప్పుడు ఈ అమ్మాయిని అనుమానించారు కదా మరి, లేవు కదా మరి అంటే సరే అయితే పొద్దుట మరి వచ్చింది కదండి ఒక అమ్మాయి, అయితే నువ్వు గుర్తుపట్టగలవా, చీర ఏం కట్టు కట్టుకుంది, ఎలాగుంది మనిషి ఏంటని అతను జాగ్రత్తగా అడుగుతుంటే ఎరుపు రంగు చీర కట్టుకుందని, ఇంత ఎత్తు జోడేసుకుందని అన్నీ చెప్పేస్తుందండి ఆ పిల్ల. చెప్తుంటే సరే బండి మీద ఎక్కించుకుని వెళ్దాం, అన్ని ఈదులు తిరుగుదాం, ఎక్కడన్నా ఆనవాళ్ళ నువ్వు ఆ మనిషిని కట్టగలిగితే మనం పట్టేసుకోవచ్చు అనేసి వెళ్తే పొద్దుట ఇప్పుడు ఆయన వరలాలో ఆయన వస్తువులు వేసుకొని చూసినప్పటి నుంచి జరిగింది కదండి. అప్పటికి 11 ఎంత అయిపోయిందంట, 11:30. ఈ అమ్మాయిని ఎక్కించుకుని అన్ని వీధులు తిరిగితే ఎక్కడా కనపట్టలేదు. అయితే మార్కెట్ మాకు జరుగుద్దండి ఇక్కడ బస్ స్టాండ్కి వేసి, అదే బస్ స్టాండ్ ఇంకా వెనక్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేటప్పటికి మార్కెట్లోంచి వస్తుందంటండి ఆ మనిషి. అదేనండి అంగో ఆ అమ్మాయిని పిల్ల చెప్పిందంట, వెనకాల బండి మీద ఉంది కదా. చెప్పేటప్పటికి తిన్నగా వెళ్ళి ఆ అమ్మాయి బండి దగ్గర బండి ఆపాడంట. ఆపేటప్పటికి హ్యాండ్ బ్యాగ్ ఇలా లాక్కుని తీసేటప్పటికి ఏమి ఒక్క సరుకు అంటే అమ్మేసుకుని ఇంకా ఎండకి వెళ్ళి అమ్మేసుకుంటుంది. ఏమి ఎలా తీసిన వస్తువులు అలాగే బ్యాగులో ఉన్నాయంటండి. ఏమీ కాగితాన్ని కట్టలేదు, జీవితం అన్న కట్టలేదట. ఓ చేప మాత్రం కొనుక్కుని ఒక కాగితం కట్టేసుకుని బ్యాంకులో పెట్టుకుంది ఆ హ్యాండ్ బ్యాగ్లో నేనంట. మార్కెట్లో నుంచి వస్తుంది కదా చేప కొనుక్కుని అనేటప్పటికి ఆ చేప ఉన్న బ్యాగ్ దానికి ఇచ్చి దాన్ని కూడా పట్టుకుని ఈ వస్తువులు తీసేసుకుని తీసుకొచ్చాక ఆవిడని స్టేషన్కి అప్ప చెప్పాక అప్పుడు ఆ పిల్లగాల వాళ్ళు వచ్చి ఇప్పుడు మరి బతికింది కాబట్టి అండి, లేకపోతే ఏముంది మరి ఇంత నింద వేశారు కదా అని ఆ పిల్లని వాళ్ళు తీసుకెళ్ళిపోయారంట. ఇప్పుడు గడవక పిల్లల్ని పెట్టుకుని పనుల్లో వాళ్ళ పనులు చేసుకుని బ్రతికే వాళ్ళు ఉన్నారండి. దుబ్బేసి చేసేవాళ్ళు దుర్బుద్ధి ఉన్న వాళ్ళు చేస్తారు.
చేయలేని వాళ్ళు ఎక్కడ చేయలేదని నేను చెప్పను, చేస్తారు. కానీ చేస్తున్నారు కదా అని అందరూ వాళ్ళే తప్పు చేస్తారు, దొంగతనం చేస్తారు, మనం ఇలా పెడతాం కదా, మనం అలా చూస్తాం కదా, పనివాళ్ళు పనివాళ్ళు అని మనం అనొద్దండి. వాళ్ళ బళ్ళు అవ్వచ్చు, బళ్ళు వాళ్ళు అవ్వచ్చు, రోజులు ఎలాగుంటాయో ఎవరికీ తెలీదు. ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నాను మీతోటి, రేపటికి లేను అనుకోండి, నిన్నే మాట్లాడిన వీడియో ఇదిగో ఇలా ఉందని ఈ వీడియోనే చూస్తారు కదండి, కాదంటారా? మనుషులు ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. ఎవరినైనా కూడా నమ్ముతాం, మోసం చేస్తారంటే వాళ్ళ కర్మ అది. వాళ్ళ కర్మ కోసం మూట కట్టుకోవడానికి వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు. ఉత్తముల్నే బాధ పెట్టి మోసం చేసేవాళ్ళు ఉన్నారు, అవకాశం దొరికిన కాడల్లా మోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఏదైతే చేసారో ఆ శిక్ష పడి చనిపోతారండి. కత్తి పట్టుకున్నవాడు కత్తి పట్టుకుని చనిపోతాడు, తప్పు చేసినోళ్ళు తప్పుతోటే చనిపోతారు, మంచి చేసిన వాళ్ళు మంచితోటే చనిపోతారు. ఇది మాత్రం వాస్తవంగా జరిగే తీరుతుంది. కానీ ఎన్ని అన్నా కూడా వాళ్ళకి జరిగినంతసేపు తప్పును ఒప్పుకోరు, తప్పుని సరిదిద్దుకోరు. ఎందుకంటే వాళ్ళ వంతున కర్మ ఉన్నదే. ఇది మాత్రం మనం అర్థం చేసుకోవాలి. కానీ అందరూ అలా ఉండరు, పని వాళ్ళైనా ఉండరు, మామూలు వాళ్ళైనా ఉండరు. ఇది మనం గ్రహించుకోవాలి. కొందరు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఇంకంతేనండి. ఎవరిని మనం అన్నాము అనుకోండి, వాస్తవాలు బయటకు వస్తాయి అంతే. కానీ మీరు ఎవరిని నిందించొద్దు, బాధపడేలాగా మాట్లాడొద్దు. నిజం తెలుసుకుని మాట్లాడాలి. ఒకటికి 100 సార్లు ఆలోచించి మాట్లాడాలి. మనం 10 మాటలు అనేసిన తర్వాత అది నిజం కాకపోతే చాలా అనార్థాలు కూడా జరుగుతాయి కదండి. అనుభవించుకునేది పక్కన పెట్టండి, అనార్థాలు కూడా జరగవా మరి? ఇదే మీకు నేను చెప్పాలనుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.